హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజు అయితే పార్సల్ వచ్చింది, ఓపెన్ చేస్తున్నాను. పార్సల్ అయితే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఎట్లా ఎట్లా వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి శారీస్ అని అయితే ఒకసారి చూసేస్తాము ఎలా ఉందో. శారీస్ అయితే ఎట్లున్నాయి ఏమి నాకు కూడా ఆతృతగా ఉందండి, ఎటువంటి శారీస్ వచ్చినాయి అనేసి చూడ్డానికైతే. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇదిగోండి శారీస్ అయితే వచ్చినాయండి. మంచి మంచి కలెక్షన్ ఉందండి ఈసారి. చూడండి ఇలా ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి శారీస్ అయితే. అంతా బాక్స్ ఐటమేనండి, చాలా బాగుంటాయి శారీస్ అయితే. మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి. చూడండి ఈ డిజైను, ఇదైతే ఇదిగోండి సాఫ్ట్గా ఉంటాయండి శారీస్ అయితే, చాలా బాగుంటుంది. ఇవైతే చూడండి ఇలా ఉంటుందండి. ఓకేనండి. ఇంకా ఇదిగోండి శ్రీలీల శారీస్ అండి, శ్రీలీల శారీస్. ఇదిగోండి చూడండి, ఇవైతే చాలా బాగుంటాయి శారీస్ అయితే. అన్నీ మంచి బాక్స్ ఐటమ్ అండి. చూడండి కైట్ డిజైన్ అండి, కైట్ డిజైన్ అండి, చాలా బాగుంటాయి.
ఇదిగోండి, ఇదైతే చూడండి, ఇదిగోండి, చాలా బాగుంటాయండి. అంత మంచి పార్టీ వేర్ లాగా ఉంటాయండి శారీస్ అయితే, చాలా బాగుంటాయి. ఇంకైతే శారీస్ ప్రైసెస్ అంతా అయితే షార్ట్స్లో, లైవ్లో చెప్పేస్తానండి. ప్రతి ఒక్కరూ రండి, చూడండి ఎలా ఉందో శారీ అయితే. ఇదిగోండి, ఇదిగోండి, కట్టుకుంటే ఇలా ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్ అయితే 7 to 7:30 మధ్యలో ఉంటుందండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. Okay friends, bye.